హలో అండి అందరికీ. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి నూట డెబ్బై గజాలండి. ఇది north and east corner bit అండి. ఇది బోడుప్పల్లో ఉందండి. దీని పక్కన బచ్పన్ అకాడమిక్ హై స్కూల్ కూడా ఉందండి. మంచి వెల్ డెవలప్డ్ ఏరియాలో ఉందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై రెండు లక్షలు చెప్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ ప్లస్ టూ బిహెచ్కే అండి. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అండి. అండ్ పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. ఎవరికైనా interested ఎవరికైనా interested ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్ కాల్ చేయండి. ఇది వరంగల్ హైవేకి వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చాలా బాగుంటుంది హౌస్ కూడా. నార్త్ ఈస్ట్ కార్నర్ పెట్టండి. నూట డెబ్బై గజాలు. ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై రెండు లక్షలు చెప్తున్నారండి, నెగోషియబుల్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. డైలీ మేము వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుందండి. కొత్త కొత్త properties and open plots, villas, apartment plots, agriculture lands కూడా చేస్తామండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీరు ఇలాంటి వీడియోస్ మరెన్నో చూడగలుగుతారు. Thank you everyone.